అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి జరుగుతున్న క్రియాశీల సభ్యత్వ నమోదులో భాగంగా మన మాచర్ల నియోజకవర్గంలో సుమారు నాలుగు వేలకు పైచిలుకు మనం సభ్యత్వాలు నమోదు చేయగలిగాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి క్రియాశీలక వాలంటీర్లు అన్ని మండలాల్లో చాలా ఉద్వేగభరితంగా ప్రజలకు పార్టీ యొక్క సిద్ధాంతాలను, భావాజాలాన్ని వ్యక్తపరిచి మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు నాలుగు వేల పైచిలుకు మీరు సభ్యత్వాలు చేయగలిగారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మనకు అధ్యక్షులు వారు ఒక అవకాశాన్ని కల్పించారు. ఆగస్టు ఐదో తేదీ వరకు ఈ సభ్యత్వం నమోదుకు అవకాశం ఇచ్చున్నారు. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకొని సుమారు పదివేల పైగా మన సభ్యత్వాలు నమోదు చేయగలగాలి. అందుకు లక్ష్యంగా మనం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా సుమారు నాలుగు వందల పైగా సభ్యత్వాలు నమోదు చేసినటువంటి గుండాల రవి గారికి, అలానే దుర్గి మండల మాజీ అధ్యక్షులు సూర్య బాలసుబ్బారావు గారికి, అలానే కారంపూడి మండలం వాస్తవ్యుడు జనసేన పార్టీ నాయకులు శ్రీగిరి మణికంఠ గారికి, అలానే వెల్దుర్తి మండల జనసేన పార్టీ నాయకులు చింతల మణికంఠ గారికి, తలిశెట్టి మణికంఠ గారికి, సుమారు వందకు పైగా సభ్యత్వాలు నమోదు చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తులో సభ్యత్వాలు నమోదు చేసిన వారికి, చేయించుకున్న వారికి కూడా పార్టీ యొక్క పదవుల్లో కానీ.